కేసీఆర్కు టీవీ నైన్ ఇంటర్వ్యూలో ఆయన అడుగుతున్నాడు, ఫోన్ ట్యాపింగ్ విషయంలో ముఖ్యమంత్రి ఆదేశాలు ఇస్తేనే ట్యాపింగ్ చేసిర్రు అని అంటున్నాడు. లేదు, అది నాకు సంబంధం లేదు, చేస్తారు కానీ అది హోమ్ మినిస్టర్ ఆదేశాలు చేస్తారని అంటున్నాడు ఒకటి. ఇక రెండోది, టీవీ నైన్ అయినా ఖాళీ నాయకుల టేప్ చేసిరని అడుగుతున్నాడు, కానీ మళ్ళీ హీరోయిన్ల టేప్ చేసిర్రు, ఫార్మాసిటీలో చేసిర్రు, రియల్ ఎస్టేట్లో చేసిర్రు, ఎండి బంగారం దుకాణంలో చేసిండ్రు, ఎలక్షన్లు అప్పుడు పైసలు పోతుంటే టేపులు చేసి పైసలన్నీ దోసుకున్న సంగతి అది అడుగుతలేడు. ఖాళీ లీడర్లే చేసిరని అడుగుతున్నాడు. మళ్ళీ ఆయన ఇంటర్వ్యూ పూర్తి ఇంటర్వ్యూ ఆడుందని ఆయనది టీవీ నైన్ కేసీఆర్ చుట్టంది, రామేశ్వరంది. ఇక ఆయన ఎంత అడగాలని అంతనే అడిగిండు. కానీ కేసీఆర్కు గిన్న దమ్ముంటే ఇంటర్వ్యూ ఇస్తాడా? రఘుని తోలిస్తాము, తొలివేలు రఘుతోని ఇంటర్వ్యూ చేయి, నీకు తెలుస్తుంది అప్పుడు. ఆయన అడిగిండు గింతనే టీవీ నైన్ అయినా వాళ్ళు అడుగుతారు, గుచ్చి గుచ్చి చెప్పు జరా, దమ్ముంటే వస్తావా చెప్పు, అరేంజ్మెంట్ చేస్తాం. మీరు నేను అబద్ధం అనుకుంటున్నారు, ఇగో ఇనుండ్రి. ఆయన చంద్రయ్య కాక ఏం చెప్తున్నాడు, చక్కగా హోమ్ మినిస్టర్ మీద నూపుతున్నాడు. ఇగో ఇనుండ్రి.
దాంట్లో పోలీసులు చేస్తారండి, ముఖ్యమంత్రి చేయడు, మంత్రులు చేయరు. ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఉచితమని భావించిన దానికి ఏదైనా చేయాలనుకుంటే, ఇంటర్సెప్ట్ చేయాలనుకుంటే, వాళ్ళ ఫోన్ ఇంటర్సెప్ట్ చేయాలనుకుంటే చేస్తారండి, డెఫినెట్గా చేస్తారు.
ఆహా
కానీ ముఖ్యమంత్రి ఆదేశిస్తారు కదా.
చేస్తారా?
నో, ఎట్లా ఉంటుందంటే అది ముఖ్యమంత్రి దాకా ఉండదండి, హోమ్ మినిస్టర్ లెవెల్నే ఉంటుంది.
ఆహా ఆహా చూసిరా, home minister level అంట.
రీజన్ why ఇది telegraphic act eighteen ninety eight అండి.
ఇగో మళ్ళీ ఇనుర్రి, నేను మళ్ళీ వినిపిస్తా, మళ్ళీ వినిపిస్తా చూడు ఏమంటుండు ఇనుర్రి.
నో, ఎట్లా ఉంటుందంటే అది ముఖ్యమంత్రి దాకా ఉండదండి, హోమ్ మినిస్టర్ లెవెల్నే ఉంటుంది. రీజన్ why ఇది telegraphic act eighteen ninety eight అండి.
చూసిన చూసినావా?
ఇంటర్సెప్ట్ చేయాలనుకుంటే, వాళ్ళ ఫోన్ ఇంటర్సెప్ట్ చేయాలనుకుంటే చేస్తారండి, డెఫినెట్గా చేస్తారు.
మళ్ళీ ఇనుర్రి.
కానీ ముఖ్యమంత్రి ఆదేశిస్తారు కదా.
నో, ఎట్లా ఉంటుందంటే అది ముఖ్యమంత్రి దాకా ఉండదండి, హోమ్ మినిస్టర్ లెవెల్నే ఉంటుంది.
చూసిరా, హోమ్ మినిస్టర్ లెవెల్ అంతా మొహమ్మద్ అలీ మీద నూపుతున్నాడు చూసుకో.
రీజన్ why ఇది టెలిగ్రాఫిక్.
నేను షురువు సంధి చెప్తున్నా మా వాళ్ళకు, అరే ఇలా హోమ్ మినిస్టర్ గుంజురయ్యా, కన్సల్ట్ మినిస్టర్ అయిననే ఇగో ఇప్పుడు కేసీఆర్ తప్పించుకుంటున్నాడు, నాకేం సంబంధం లేదు, అది హోమ్ మినిస్టర్ పర్మిషన్లు ఇస్తాడని. అంటే హోమ్ మినిస్టర్ హీరోయిన్లే చేయమని ఇచ్చిండా, ఫార్మాసిటీలో చేయమని ఇచ్చిండా, ఎండి బంగారప్పలో చేయమని ఇచ్చిండా, హవాలా కేసులో చేయమని ఇచ్చిండా, కాంగ్రెస్లో చేయమని ఇచ్చిండా? అరే ఈ నంగేవారం ఇప్పుడు ఆయన తప్పించుకొని నీకే హోమ్ మినిస్టర్ మీద నూకుతున్నా. నేను షురూస్ అని చెప్తున్నా మా వాళ్ళకు, ఇలా హోమ్ మినిస్టర్ గురించి చర్యలు తీసుకోరంటే కూడా ఎవడు ఇంటలేడు మా మాట. గుంజూరి ఆయనను కూడా ఇప్పుడు ఆయన తప్పించుకుంటున్నాడు. ఆయనకు అర్థం అయిపోయింది ఈ ఎలక్షన్ తర్వాత జైలుకు తోలగలరని హోమ్ మినిస్టర్ మీద నొక్కుతుండి ఇప్పుడు అది. ఇది మిత్రులారా, టీవీ నైన్కి ఇచ్చిన కేసీఆర్ ఇంటర్వ్యూలో అన్ని అబద్ధాలు, బట్టబాజు మాటలు ఇన్నూరు కదా, ఇన్నారు కదా ఇప్పుడు చూడు.